కర్రగలవాడిదే బర్రె నానుడి ukraine అధ్యక్షుడు జెలెన్స్కీకి చాలా ఆలస్యంగా అర్థమైనట్టుంది. మూడేళ్లుగా అరువు తెచ్చుకున్న బలంతో రష్యా సేవలను ఢీకొడుతూ రేపో మాపో విజయం తనదేనన్న భ్రమలో బతికిన ఆయన శాంతి కోసం పదవి త్యాగానికైనా సిద్ధమని తాజాగా ప్రకటించారు. అంతేకాదు, ukraineకి నాటో సభ్యత్వం కావాలట. జో బైడెన్ హయాంలో ఆయనకు అటు డాలర్లు ఇటు మారణాయుధాలు పుష్కలంగా వచ్చిపడ్డాయి. ఆ కాలంలో ఆయనకు ఎవరన్నా లెక్క లేకుండా పోయింది. నిరుడు ఆగస్టులో ప్రధాని నరేంద్ర modi శాంతి సాధనలో భాగంగా తొలుత రష్యా అధ్యక్షుడు Vladimir Putin ని కలిశారు. ఆ తర్వాత ukraine వెళ్లి జెలెన్స్కీ జెలెన్స్కీతో చర్చించారు. modi వచ్చి వెళ్లిన వెంటనే ఆయన హేళన చేస్తూ మాట్లాడారు. నియంతతో చేతులు కలిపి నీతులు బోధిస్తారంటూ విరుచుకుపడ్డారు. దౌత్య మర్యాదలను అతిక్రమించారు. ఏడాది తిరుక్కుంటే అంతా తలకిందులైంది. అనుకువ ఒంటి బట్టనట్టయింది. ఈ మూడేళ్ల యుద్ధంలో రష్యాను ukraine ముప్పతిప్పలు పెట్టిన మాట వాస్తవం. ఒక పక్క అమెరికా, పాశ్చాత్య దేశాల ఆర్థిక ఆంక్షలు, మరోపక్క నేలరాలుతున్న సైనికుల ఉదంతాలు, ధ్వంసమవుతున్న కీలక సైనిక స్థావరాలు ఆయన కంటి మీద కునుకు లేకుండా చేశాయి. ఇక దీని నుంచి గౌరవప్రదంగా బయటికి రావాలనుకున్న అన్ని దారులు మూసుకుపోయాయి. చివరికి అణ్వాయుధాలను నమ్ముకోక తప్పదన్న నిర్ణయానికి కూడా వచ్చారని కథనాలు వెల్లడించాయి. మాటలకే కోటలు దాటేలా చెప్పారు. ఆచరణలో మాత్రం ఎంతసేపు ukraineకు ముందుకు తోసి లబ్ధి పొందామన్న ధ్యాస తప్ప అమెరికాకు మరేం పట్టలేదు. ఒక దశలో సైన్యం చాలటం లేదని యువత యువకులకు సైనిక శిక్షణ ఇచ్చి ఉరికించారు. అయితే అదేమంత ఫలితం ఇవ్వలేదు. మొత్తంగా మూడు లక్షల ఎనభై వేల మంది ukraine పౌరులు, సైనికులు గాయాల పాలయ్యారు. ట్రంప్ దృష్టంతా ukraine నేలలో నిక్షిప్తమవుతున్న అపురూప ఖనిజాలు, ఇతర సహజ వనరులపై ఉంది. మూడేళ్లుగా తాము యాభై వేల కోట్ల డాలర్లు ఖర్చు చేశామని అమెరికా లెక్కలు చెబుతుంది. ఇన్నాళ్లు అమెరికా సలహాతో ukraineకు అన్ని విధాలా అండదండలు అందించిన పాశ్చాత్య దేశాలు సైతం ట్రంప్ను ధిక్కరించుకుంటే తమతో మాట్లాడొద్దని చెప్పడం ఆయనకు మింగుడు పట్టడం లేదని అన్నారు. ఎవరో ప్రోత్సహిస్తే అక్రమంగా సింహాసనం అధిష్ఠించడం, ఎవరి కోసమో పొరుగు దేశంపై తొడగొట్టడం ఎంత ఆత్మహత్య సదృశమో వర్తమాన ukraineను చూసి అన్ని దేశాలు గుణపాఠం నేర్చుకోవాలి. స్వీయ ప్రయోజనాలే సర్వస్వమైన యుగంలో బతుకుతూ అపరిపక్వతతో అనాలోచితంగా తప్పు నిర్ణయాలు తీసుకుంటే అవి చివరకు తన్నే కాటేస్తాయని జెలెన్స్కీ గ్రహించలేకపోయారు.